దీనుడుగా ఉన్న నన్ను క్షమించుము ప్రభువా, నన్ను క్షమించమని ఎప్పుడైతే నువ్వు నీ యొక్క స్థితిని దేవుని కన్నుల ఎదుట కనబరుస్తావో అప్పుడు దేవుడు నీ జీవితంలో ఏం చేస్తాడో తెలుసా? నీ దగ్గరకు వచ్చి నువ్వు కారుస్తున్న కన్నీటిని చూచి ఆయన నీ కన్నులలోని ప్రతి బిందువుని తన వేలుతో తుడుస్తాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. నీ కళ్ళల్లో నీళ్లు ఆయన తుడుస్తాడు, నీ కన్నులలో ఉన్న నీటిని ఆయన తుడుస్తాడు. బిడ్డా, నా కుమార్తె, నా కుమారుడా, పశ్చాత్తాపడుతున్నావు కదూ, నాకు ఇదే కావాలరా తల్లి నీ దగ్గర. వింటున్నారా? ఎవరైనా పిల్లలు తల్లిదండ్రుల దగ్గర తప్పు చేసి తిరగబడి పాడు చేసుకొని ఆస్తులు పోగొట్టుకొని అన్నీ పోగొట్టుకొని ఆ తరువాత మళ్ళా తిరిగి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను అని గనుక తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి దుఃఖపడితే తల్లిదండ్రులు ఏమంటారు? సరేలేరా, అయిపోయింది, అది అయిపోయిందిలేరా, ఇప్పుడన్నా తెలుసుకున్నావు కదరా, మాకు అదే చాలురా, నీకన్నా మాకేం కావాలరా, ఆస్తులు కావాలేరా మాకు, నువ్వురా మాకు కావాలి, తల్లి నీకన్నా నాకు ఎక్కువ ఎవరున్నారమ్మా, ఈ ఉన్నదంతా నీకు కాదా, పోయిన దాని గురించి వదిలేయి, ఇక ఎక్కడి నుంచన్నా నువ్వు లోకంలోని వ్యక్తులతో తిరగబోకు, నువ్వు ఆ దుర్మార్గులతో తిరగబాకు, త్రాగుబోతులతో తిరగబాకు, తిరుగుబోతులతో తిరగబాకు, లోకంలో విచ్చలవిడిగా బ్రతికే వాళ్ళతో నువ్వు తిరగబాకు, ఇదిగో ఉన్నదంతా నీకే, పోయిన దాని గురించి వదిలేయి, నువ్వు బాధపడబాకురా అమ్మా, నా కూతురా, నువ్వు బాధపడబాకువే, నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేనే అని తల్లి కన్నీరు పెట్టుద్ది, తండ్రి కన్నీరు పెడతాడు, పెట్టి ఆ బిడ్డలను కౌగిలించుకుంటారు. అలాగే నా దేవుడి దగ్గర కనుక ఈరోజు నీవు పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే ఈ లోకములో తల్లి తండ్రులు తమ బిడ్డలను గుండెలకు ఎలా హత్తుకుంటారో అంతకంటే ఎక్కువగా నా దేవుడు తన రొమ్మును నిన్ను హత్తుకుంటాడు. తన రొమ్మున నిన్ను హత్తుకొని నీ జీవితాన్ని వెరబూసిన పుష్పము కళకళలాడినట్లుగా నీ కుటుంబాన్ని, నీ కాపురాన్ని, నీ జీవితాన్ని, నీ ఆరోగ్యాన్ని నా దేవుడు ఈరోజు ఆశీర్వదించేస్తాడు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
Lakshmi గారు తిరుపతి నుండి వీరు రావడం జరిగి ఉన్నది.
వీళ్ళ కుమార్తెకు వివాహమై 7 సంవత్సరాలు అవుతుంది, పిల్లలు లేరు. అయితే తన కుమార్తెకి దేవుడు గర్భాన్ని తెరవాలని చెప్పి ఆశ కలిగి ఈ సహోదరి నెల్లూరులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులకు ఆ విషయాన్ని చెప్పి ప్రార్థన చేయించుకొని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమార్తెకి ఇవ్వగా, తన కుమార్తె ఆ ఫలమును విశ్వాసంతో భుజించగా దేవుడు ఆమెను దర్శించి గర్భాన్ని ఆశీర్వదించడం జరిగింది. ఈ రోజున ఆమె 3వ నెల గర్భవతిగా ఉండి ఉన్నది. 7 ఏళ్లుగా బిడ్డలు లేని ఆ జీవితంలో అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుడు ఆ సహోదరిని దీవించి తన కృపలో జ్ఞాపకం చేసుకొని గర్భవతి కావడానికి కృప చూపించాడు. ఈ రోజున 3వ నెల జరుగుతుంది.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో ఆగస్టు 4వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
హైదరాబాద్లో ఆగస్టు 5వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church grounds, Secunderabad railway station road, Alpha hotel వెనుకాల, హైదరాబాద్.
ఖమ్మంలో ఆగస్టు 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
సూర్యాపేటలో ఆగస్టు 6వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ.
రేపల్లెలో ఆగస్టు 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో ఆగస్టు 7వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
మిర్యాలగూడలో ఆగస్టు 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో ఆగస్టు 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో ఆగస్టు 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో ఆగస్టు 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, Ongole.
నెల్లూరులో ఆగస్టు 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో ఆగస్టు 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో ఆగస్టు 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో ఆగస్టు 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో ఆగస్టు 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో ఆగస్టు 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో ఆగస్టు 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో ఆగస్టు 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో ఆగస్టు 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. ఏలూరులో ఆగస్టు 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో ఆగస్టు 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో ఆగస్టు 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో ఆగస్టు 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.